Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కాల్పుల విరమణ తర్వాత ఐదుగురు పాలస్తీనియన్లను చంపిన ఇజ్రాయెల్. భారత సంతతికి చెందిన అమెరికా రక్షణ నిపుణుడు ఆష్లే టెల్లిస్ అరెస్ట్. బీహార్ ఎన్నికల్లో తను వ్యక్తిగతంగా పోటీ చేయబోవట్లేదని చెప్పిన ప్రశాంత్ కిషోర్. మైనర్ బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ గురుకుల్ అధిపతి. కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్ల ఆస్తులను నిషేధిత జాబితాలో చేర్చిన విజిలెన్స్ విభాగం. గాజా కాల్పుల విరమణ ఒప్పందం అమలైన మరుసటి రోజే ఇజ్రాయెల్ దళాలు ఐదుగురు పాలస్తీనియన్లను చంపేశారు. హమాస్ కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా బందీలందరినీ విడుదల చేసిన ఒకరోజు తర్వాత ఈ దారుణం జరిగింది. కాగా ఈ హత్యలను ఇజ్రాయెల్ సైన్యం ధృవీకరించింది. వారు తమ సైనికులకు నష్టం చేకూరుస్తారనే సాకు చూపి వారిని చంపేసినట్లు ఆల్ జజీరా తెలిపింది. మరోవంక ఇజ్రాయెల్ హమాస్ కాల్పుల విరమణ ప్రకటించిన కొన్ని గంటల తర్వాత 28 ఏళ్ల పాలస్తీనియన్ పౌరుడు జర్నలిస్టు సలేహా అల్జాఫరావిని గాజా నగరంలో కాల్చి చంపారు. అంతకు ముందు రోజు హమాస్ నిర్బంధంలో 2 సంవత్సరాలుగా ఉన్న 7 ఇజ్రాయెల్ బందీలను ఇజ్రాయెల్ రక్షణ దళాలకు అప్పగించారు. ప్రతిగా ఇజ్రాయెల్ 1900 మందికి పైగా పాలస్తీనియన్ ఖైదీలను విడుదల చేసింది. కరువుతో బాధపడుతున్న గాజాలోకి ఆహారం, సహాయ సామాగ్రిని అనుమతించింది. విడుదలైన పాలస్తీనియన్లు ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లోని రమల్లాకు చేరిన తర్వాత అపారమైన ఆనందోత్సాహాలతో బంధువులు వారికి స్వాగతం పలికారు. అయితే ఇంతకాలం బందీలుగా ఉన్న పాలస్తీనియన్లపై ఇజ్రాయెల్ దళాలు తీవ్రమైన హింసకు పాల్పడ్డాయి. 2023 అక్టోబర్ 7 నుండి ఇజ్రాయెల్ జైళ్లలో హింసను క్రమపద్ధతిలో అమలు చేస్తున్నారు. ఈ ఖైదీలు క్రూరమైన హింసను భరించారని ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లోని బిర్జిట్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ అయిన ఫర్రాజ్ ఆల్ జజీరాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నారు. వారిని కొట్టడం, హింసించడం జరిగింది. లైంగిక హింసకు సంబంధించిన ఆనవాళ్లు కూడా ఉన్నాయని ఆయన తెలిపారు. మరోవంక ఇజ్రాయెల్ మాత్రం పాలస్తీనియన్ డాక్టర్లు Hussam Abu Safiya, doctor Marwan Al ఓమ్స్లను విడుదల చేయడానికి నిరాకరించింది. ఇజ్రాయెల్ సైనిక దళాలు ఇప్పటి వరకు 67,000 మందికి పైగా పాలస్తీనియన్లను, ప్రధానంగా మహిళలు, పిల్లలను బలికొంది. దాదాపు 1,70,000 మంది గాయపడినట్లు గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన తాజా డేటా తెలిపింది. ప్రఖ్యాత విదేశాంగ విధాన నిపుణుడు, భారత సంతతికి చెందిన రక్షణ వ్యూహకర్త ఆప్లే జే టెల్లిస్ను అమెరికా అధికారులు అరెస్టు చేశారు. జాతీయ భద్రతకు సంబంధించిన అత్యంత రహస్య పత్రాలను చట్టవిరుద్ధంగా తన వద్ద ఉంచుకున్నారనే తీవ్రమైన ఆరోపణలపై ఆయనను అదుపులోకి తీసుకున్నట్లు Virginia Eastern District US attorney కార్యాలయం వెల్లడించింది. కాగా 64 ఏళ్ల Tellis Carnegie Endowment for International పీస్లో senior ఫెలోగా పనిచేస్తున్నారు. అంతేకాదు, టాటా చైర్ ఫర్ స్ట్రాటజిక్ అఫైర్స్గా కూడా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ రహస్య పత్రాల నిర్వహణపై ఫెడరల్ దర్యాప్తు జరిపిన అనంతరం గత వారాంతంలో టెల్లిస్ను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. రక్షణ సంబంధిత పత్రాలను అనధికారికంగా కలిగి ఉండడాన్ని నిషేధించే 18 USA 793E చట్టాన్ని ఆయన ఉల్లంఘించారని ప్రాసిక్యూటర్లు అభియోగాలు మోపారు. దేశ రక్షణకు సంబంధించిన రహస్య సమాచారాన్ని చట్టవిరుద్ధంగా కలిగి ఉండడంతో పాటు చైనా అధికారులతో ఆయన రహస్య సమావేశాలు జరిపారని ఆరోపణలున్నాయి. ఈ వ్యవహారం అమెరికా భద్రతకు పెనుముప్పు తెచ్చిందని యుఎస్ న్యాయవాది లిండ్సే హాలిగన్ ఒక పత్రికా ప్రకటనలో అభియోగాలను ప్రకటించారు. ఈ కేసులో టెల్లిస్ దోషిగా తేలితే టెల్లిస్ 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 25 లక్షల జరిమానా, సంబంధిత సామాగ్రిని స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. ఈ ఫిర్యాదు ఒక ఆరోపణని దోషి అని నిరూపించే వరకు టెల్లిస్ను నిర్దోషిగా భావిస్తామని ప్రభుత్వం నొక్కి చెప్పింది. ఎన్నికల వ్యూహకర్త, రాజకీయ నాయకుడిగా మారిన ప్రశాంత్ కిషోర్ బీహార్ ఎన్నికల్లో పోటీ చేయడం లేదు. అందుకు బదులుగా జనసూరజ్ పార్టీ సంస్థాగత పనిపై దృష్టి పెడతానని పీటీఐ వార్తా సంస్థతో ఆయన అన్నారు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో నేను పోటీ చేయకూడదని పార్టీ నిర్ణయించింది. దానికి నేను కట్టుబడి ఉన్నాను. రాఘవ్పూర్లో తేజస్వి యాదవ్పై పోటీకి మరో అభ్యర్థిని ప్రకటించాం. పార్టీ ప్రయోజనాల మేరకే నేను పోటీకి దూరంగా ఉంటున్నా. ఒకవేళ నేను పోటీలో ఉంటే పార్టీ సంస్థాగత కార్యకలాపాల నుంచి నా దృష్టి మళ్లే అవకాశం ఉందని ప్రశాంత్ కిషోర్ వివరించారు. జనసూరజ్ రాఘవ్పూర్ అసెంబ్లీ స్థానానికి సంచల్ సింగ్ను అభ్యర్థిగా ప్రకటించినప్పుడు కిషోర్ ఎన్నికల్లో పోటీ చేయరని నిన్న రాత్రి స్పష్టమైంది. తాను ఎన్నికల్లో పోటీ చేస్తే తన సొంత నియోజకవర్గం కర్గార్ లేదా ఆర్జేడీ బలమైన కోట అయిన రాఘవ్పూర్ నుండి పోటీ చేస్తానని కిషోర్ గతంలో చెప్పాడు. జన్ సూరజ్ తన మొదటి జాబితాలో కర్గహార్ నుండి రితేష్ రంజన్ను అభ్యర్థిగా ప్రకటించారు. రాఘవ్పూర్ అనేది తేజస్వి యాదవ్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆర్జేడీ కంచుకోట. ఒకవేళ ప్రశాంత్ కిషోర్ పోటీ చేయాలని ఎంచుకుంటే గట్టి పోటీని ఎదుర్కొనేవాడు. ఎన్నికల్లో పోటీ చేయడం వల్ల జన్ సూరజ్ వ్యవస్థాపకుడిని ఒక నియోజకవర్గానికి పరిమితం చేస్తుంది, పార్టీ ప్రచారాన్ని దెబ్బతీస్తుందనే భావనతో ఆయన పోటీకి దూరంగా ఉన్నారు. బీహార్లో అధికారిక ఎన్డీఏ ఖచ్చితంగా ఓడిపోతుందని పీకే అంచనా వేశారు. నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూ 25 సీట్లు కూడా గెలవదని అన్నారు. ఎన్డీఏ ఖచ్చితంగా ఓడిపోయే దశలో ఉంది. నితీష్ కుమార్ మళ్లీ ముఖ్యమంత్రి కాలేడు అని ఆయన అన్నారు. జేడీయూ పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవడానికి మీరు సెఫాలజిస్ట్ కానవసరం లేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో చిరాగ్ పాస్వాన్ ఎన్నికల కొన్ని రోజుల ముందు తిరుగుబాటు చేసి నితీష్ కుమార్ పార్టీ అభ్యర్థులపై పోటీకి పెట్టారు. వారిలో చాలామంది అసమర్థులు. దీని ఫలితంగా పార్టీ సంఖ్య 43కు పడిపోయిందని కిషోర్ గుర్తు చేసుకున్నారు. అటు ఇండియా కూటమి పరిస్థితి కూడా అంతగా మెరుగ్గా లేదు. కాంగ్రెస్, ఆర్జేడీల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయని పీకే ఆరోపించారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే మాఫియాపై ఉక్కుపాదం మోపుతామని తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన నెల రోజుల్లోనే 100 మంది అవినీతి రాజకీయ నేతలు, అధికారులను గుర్తించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. బీహార్లో వచ్చే నెల 6, 11 తేదీల్లో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. నవంబర్ 14న ఫలితాలు వెల్లడి కానున్నాయి. మహారాష్ట్రలో దారుణం చోటు చేసుకుంది. గురుకుల అధిపతి మరో ఉపాధ్యాయుడు కలిసి క్యాంపస్లో మైనర్ విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో రత్నగిరి జిల్లాలోని వార్కారి గురుకుల అధిపతి Bhagwan Kokare Maharaj ఉపాధ్యాయుడు ప్రితేష్ ప్రభాకర్ కదంపై కేసు నమోదు చేశారు. మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల నుండి బాలబాలికలు ఆధ్యాత్మిక విద్యను అభ్యసించడానికి గురుకులంలో చేరారు. బాధితురాలికి జూన్ 12న అడ్మిషన్ లభించింది. మొదటి 8 రోజులు బాగానే గడిచాయి. ఆ తర్వాత కోకరే అమ్మాయిపై లైంగిక దాడి మొదలుపెట్టాడు. నేను గదిలో ఒంటరిగా ఉన్నప్పుడల్లా అతను లోపలికి వచ్చి నన్ను కొట్టేవాడు, నా ఛాతీని తాకేవాడు అని బాధితురాలు చెప్పింది. ఎవరికైనా చెప్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని బెదిరించారని, ఆమెను బయటకు చెప్పకుండా నిరోధించారని ఆరోపించారు. కోకరే తన పరిచయాలను ఉపయోగించి తప్పుడు కేసులో నా తండ్రిని ఇరికించి నన్ను, నా సోదరుని చంపే అవకాశం ఉందని బాధితురాలు పేర్కొంది. అంతేకాదు, నేను నా చదువును కొనసాగించకుండా నిషేధిస్తానని ప్రత్యేష్ ప్రభాకర్ కదం నన్ను హెచ్చరించాడని ఆ బాలిక వాపోయింది. కానీ ఆ అమ్మాయి తన తండ్రికి విషయం చెప్పి జరిగిన దారుణాన్ని వివరించింది. దీని తర్వాత పోలీస్ ఫిర్యాదు చేశారు. POCSO చట్టం కింద కేసు నమోదు చేశారు. నిందితులను అరెస్టు చేసి 2 రోజుల పోలీస్ కస్టడీలో ఉంచారు. కాగా శివసేన ఉద్ధవ్ థాకరే వర్గంతో అనుబంధంగా ఉన్న ఎమ్మెల్యే భాస్కర్ జాదవ్ మాట్లాడుతూ ఈ దాడికి మరింత మంది బాలికలు బాధితులుగా ఉండవచ్చునని అనుమానం వ్యక్తం చేశారు. కోకరేతో అనుబంధం ఉన్న రాజకీయ నాయకులను, అతన్ని సందర్శించిన వారి పేర్లను తాను బయటపెడతానని శివసేన నాయకుడు అన్నారు. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ పథకంలో అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న నీటిపారుదల ఇంజనీర్ల ఆస్తులను Telangana Vigilance విభాగం రెవెన్యూ రికార్డులలో నిషేధిత జాబితాలో చేర్చింది. ఏసీబీ సోదాల్లో వీరి దగ్గర వందల కోట్ల విలువైన అక్రమ ఆస్తులు బయటపడిన విషయం తెలిసిందే. ఈ మేరకు మాజీ ఇంజనీర్లు in chief Bhukya Hariram, Muralidhar Rao, executive engineer Sridhar ఆస్తుల విలువ బహిరంగ మార్కెట్లో 400 కోట్లకు పైగా ఉంది. ముగ్గురు కలంకిత అధికారులు ప్రస్తుతం బెయిల్పై ఉన్నందున కేసు ఏసీబీ కోర్టులో పెండింగ్లో ఉన్నంత వరకు ఆస్తులకు సంబంధించిన లావాదేవీలు చేయకుండా వారిని నిరోధించడానికి విజిలెన్స్ విభాగం ఈ చర్య చేపట్టిందని భావిస్తున్నారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా తన కెరీర్ను ప్రారంభించిన శ్రీధర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హోదాలో అవమానకరంగా నిష్క్రమించారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆయన కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేశారు. శ్రీధర్, అతని కుటుంబ సభ్యులు బినామీల నివాసాలపై సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు ఆ ఇంజనీరింగ్ తక్కువ సమయంలోనే 110 కోట్ల విలువైన ఆస్తులను కూడబెట్టినట్లు గుర్తించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ప్రాజెక్టులో చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన హరిరామ్ కాళేశ్వరం ప్రాజెక్టుగా పేరు మార్పు తర్వాత కూడా ఆ ప్రాజెక్టులోని పనిచేశారు. గజ్వేల్కు ఈఎన్సీ అయ్యారు. ఈ సంవత్సరం మేలో అరెస్టు అయినప్పుడు Kaleshwaram irrigation project corporation limited managing డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఈ సంవత్సరం జూలైలో అరెస్టు అయిన సి మురళీధరరావు కూడా నీటిపారుదల శాఖలో ఈఎన్సీగా పదవీ విరమణ చేశారు. అతని ఆస్తుల విలువ 100 కోట్లకు పైగా ఉంటుందని అధికారులు అంచనా వేశారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.